మా తమ్ముడు ఫోన్ చేశాడు, నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. వేసవి కాలంలో చిరు వ్యాపారుల జీవన పరిస్థితి అంతంత మాత్రమే ఉందని, పెట్టిన పెట్టుబడికి వ్యాపారంలో రాబడి చాలా తక్కువగా ఉందని పలువురు చిరు వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దెందులూరు నియోజకవర్గం అమ్మపాలెం గ్రామానికి చెందిన జయరాజు ఏలూరు నగరంలోని మినీ బైపాస్ వద్ద ముంజల వ్యాపారం చేస్తున్నాడు. ఈ సందర్భంగా జయరాజు సిటీ న్యూస్ ఛానల్ తో మాట్లాడారు. ఈ వ్యాపారం ఎండాకాలంలో బాగానే సాగిందని, అయితే ఇటీవల వర్షాలు ఎక్కువగా కురిసినందువలన ముంజలు ముదిరిపోయి వ్యాపారం దెబ్బతిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కాయలు చెట్ల నుంచి దిగుబడి చేసుకుని ఏలూరు నగరానికి చేరుకోవటానికి ఆటో అయితే రెండు వందల రూపాయలు, మోటార్ బైక్ అయినా రాను పోను రెండు వందలకి పైగా ఖర్చు అవుతుందని చెప్పారు. రోజు మొత్తం మీద ఈ వ్యాపారంలో పదిహేను వందల రూపాయల వరకు వస్తాయని తెలిపారు. కుటుంబ పోషణ, పిల్లల చదువుల తమ జీవన భృతి మీద ఆధారపడి ఉన్నాయని జయరాజు తెలిపారు.
చిన్న ముందు తొక్కతో తినేయచ్చు. ఇదిగో పిల్లలు లేదు సార్ అసలు. యాభై ఇక్కడ కూడా వంద రూపాయలు వేసానా? పడిపోయిందా? యాభై అంటే సినిమా మంచి టేస్ట్. ఆవిడ లెక్క ముదిరైంది అది కూడా పట్టుకొని చూడు. తిన్నా పర్లా, తినండి తినండి. మా ఎంత ఏమి తొక్క పొడుచుకోమని తొక్కతో తినేయచ్చు. ఇంకా అయిపోయినాయి అమ్మా, తింటే వచ్చే సంవత్సరం ముదిరిపోతుంది. చిన్నకాయలు తాడిపళ్ళు అయిపోతున్నాయి ఎక్కువ.
నా పేరు జయరాజ్ అండి.
ఉమ్,
తాడి చెట్లు ముంచుకాయలు ఎక్కడ ఉంటే అక్కడ నరుక్కుని వచ్చి ఏలూరు తీసుకొచ్చి అమ్ముకుంటాం సార్.
ఉమ్,
లేత ముదురు తక్కువ అందరికీ కావాల్సిన వాళ్ళకి లేత ముదిరి కావాలని వాళ్ళకి ముదిరి ఇస్తామండి.
ఉమ్. ఇప్పుడు ఈ-
ముంచుకాయలు అనేది అందరూ తింటే చాలా మంచిదండి. ఈ గాలిపులకి అంటే ఈ సంవత్సరం గాలిపులు తగ్గినాయి కానీ వర్షాలు పడటం వల్ల, లేకపోతే చాలామందికి గాలిపులకి చాలా మంచిదండి ఇది.
ఉమ్, ఉమ్,
గాలిపులే కాదు, మామూలుగా తింటే సలవ, న్యాచురల్గా పండే కాబట్టి.
ఉమ్. నీకు ఎ- ఎంత పెట్టుబడి పెడుతున్నావు, ఎంత వస్తుంది?
పెట్టుబడి ఏముందండి, రెక్కల పెట్టుబడి ఎక్కువండి.
రెక్కల పెట్టుబడి.
కష్టపడాలి, నరకాలి, ఎడేయాలి, కాయలు నరికిన తర్వాత బోగు చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
బోగు చేసి సంచులు వేసుకుని మూటలు కట్టుకుని ఆటోకి వేసుకుంటే వేసుకున్నాం, లేక బండి ఉంటే బండికి కట్టుకుని వస్తామే.
ఉమ్. ఆటోకి ఎంత ఛార్జీ అయితే?
మూడు వందలు నాలుగు వందలు అవుతాయండి.
ఉమ్.
ఈ కష్టం నా కష్టం బా పదిహేను వందలు
రో- రోజుకి ఎంత వస్తుంది మామూలుగా? పదిహేను వందలు. ఖర్చులు ఎంత పోతాయి?
మొత్తం పోను పదిహేను వందలు వేసుకోండి. రెండు
మొత్తం పోనీ పదిహేను వందలు వస్తాయా? ఈ మూడు నెలలైనా సీజన్ తర్వాత ఇంకేమైనా ఉందా?
ఒకరు మూడు నెలలు ఉండదండి, రెండు నెలలే సీజన్ ఇది.
ఉమ్. రెండు నెలలే, ఎండాకాలం రెండు నెలలు.
ఆ ఎండాకాలం కూడా ఎండలో బాగా ఎత్తని
ఉమ్. ఈ మధ్య వర్షాలు పడ్డాక అప్పుడు ఏమైనా డౌన్ అయిందా?
వర్షాలు పడ్డా డౌన్ అవుతామంటే కాయలు మొత్తం ఒకసారి తయారైపోయి ముదిరిపోయినాయి.
ఆహా, ఆ.
చినుకు పడితే ముంచుకాయ తయారు ముదిరిపోతాయి, ఆగదు.
ఆ, ఆ. ఉమ్.
ఇవి అందరూ తినాలండి, పిల్లలు, పెద్దోళ్ళు, పేషెంట్లు, షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు కూడా తింటే మంచిదంట, చాలా మంచిది కాబట్టి.
ఉమ్. అదే
కొబ్బరికాయల వ్యాపారం వేసవికాలమైన వర్షాకాలమైన వ్యాపారానికి ఎటువంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ కొబ్బరికాయల ధర ఎక్కువ ఉండటం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని దెందులూరు నియోజకవర్గం విజయరాయ్ గ్రామానికి చెందిన దుర్గం చంద్రరావు అంటున్నారు. ఈ సందర్భంగా చంద్రరావు సిటీ న్యూస్ ఛానల్ తో మాట్లాడారు. ఏలూరు నగరంలో చాలా సంవత్సరాలుగా వ్యాపారం నిర్వహిస్తున్నారని తెలిపారు. కొబ్బరి తోట రైతు ఒక్కొక్క కొబ్బరికాయకు ఇరవై రూపాయలకు పైగా తీసుకుంటాడని, అయితే దానిని ముప్పై రూపాయలకు అమ్మినప్పటికీ దిగుబడి ఖర్చులు, దారి ఖర్చులు, జీవనభృతి ఖర్చులు పోను కొంతవరకే మిగులుతుందని చెప్పారు. కుటుంబ పోషణ తన మీద ఆధారపడి ఉందని, పిల్లల చదువుల ఖర్చులు అన్ని చూసుకుంటే వ్యాపారం తక్కువగా ఉంటుందని తెలిపారు.
జీవన పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడం కోసం విలేకరులు మేము.
దీనివల్ల మాకు అన్ని ఇబ్బందులు ఉండవు.
Five piece.
పడుతున్నావు
కాయ ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు పడుతుంది.
ఇక్కడ ఏలూరు వచ్చి ఎంత అమ్ముతున్నావు?
ముప్పై రూపాయలు
జనాలు తీసుకుంటున్నారా? పర్లేదా? రోజు రోజుకి ఎంత వస్తుంది?
ఏడు వందలు ఎనిమిది వందలు.
ఏడు వందలు. ఖర్చులు కూడా మిగులుతాయి బాగానే. పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఆడపిల్లలు.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
పెద్ద పాప నైన్త్ క్లాసు, రెండో పాప సిక్స్త్ క్లాసు, మూడో పాప థర్డ్ క్లాసు.
అమ్మఒడి పెట్టుకున్నారా? ఇప్పుడు గత ప్రభుత్వంలో లోన్లు ఏమైనా ఇచ్చారు మీకు వైసీపీ ప్రభుత్వంలో?
ఇచ్చారు.
ఈ సంవత్సరం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా జరిగినాయా?
ఇళ్ళ స్థలాలు రాసి
ఇళ్ల స్థలాలు రాశారు. వ్యాపార అభివృద్ధి కోసం ఏం లేదా?
ప్రజెంట్ లేదు, పెట్టుకోమన్నారు, పెట్టుకోవాలి.
వ్యాపారానికి పెట్టుకోమన్నారు. ఇప్పుడు ఎండాకాలం ఎలా ఉంది, మళ్ళీ వర్షాకాలం ఎలా ఉంటుంది ఈ సీజను?
వస్తే ఎండాకాలం బాగుంటుంది, వర్షాకాలం కొంచెం తగ్గింది.
అయినా కానీ దీని మీదే బతుకుతున్నాం, ఇదే ఆధారం.
ఇదే ఆధారం,
కొబ్బరి పొలం ఏమైనా ఉందా మీకు? కొబ్బరి తోటలు బయట నుంచి తెచ్చుకోవటం.
అసలు ఏం లేదు. బయట నుంచి కొనుక్కొచ్చుకోవాలి.
మీకు కొబ్బరి చెట్టు నుంచి వాళ్ళు డైరెక్ట్ కాయలు అమ్ముతారా లేకపోతే మనం మీరు ఒలుచుకోవటమేనా?
వాళ్ళే వాళ్ళే తీసిస్తారు.
వాళ్ళే తీసిస్తారు, దానికి ఖర్చు ఏం లేదు. అక్కడ కాయలు కొనుక్కొని రావటమే.
కొనుక్కుంటాం, ఇరవై మూడు రూపాయలు ఇస్తారు.
ఓకే, పర్వాలేదంటారు.
పర్లేదు.
జీవనం గడిచిపోతుంది.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైందని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు విమర్శించారు. ఏలూరులోని జిల్లా ప్రజా పరిషత్ అతిథి గృహంలో ఈరోజు చింతమనేని విలేకరులతో మాట్లాడారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అనేక విషయాల మీద మాట్లాడాల్సినటువంటి వ్యక్తి అటువంటి ప్రజా సమస్యల గురించి కానీ ప్రజల గురించి కానీ పట్టించుకోకుండా నీ ప్యాలెస్లో నువ్వు ఉంటూ నీ కార్యకర్తలకి నీ నాయకులకి మనోధైర్యాన్ని నింపటం కోసం నువ్వు ఏదన్నా కార్యక్రమం చేస్తే ఒక మంచి కార్యక్రమం చేసి తద్వారా నువ్వు రాజకీయ లబ్ధిని ఆశించవచ్చేమో, కానీ ఇలాంటి వారికి నువ్వు మద్దతుగా నీ పార్టీ నువ్వు వెళ్ళి పరామర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో అపహాస్యం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనసుతో ఆలోచించు, నువ్వు చేసిందేంటో, నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇచ్చినటువంటి గతంలో గౌరవం ఏంటో, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విధానం మద్యం విషయంలో కావచ్చు, బీసీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, ఎస్సీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, పేదవారి యొక్క గృహాల విషయంలో కావచ్చు, నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేశావు. రాష్ట్ర రాజధాని అనే చెప్పుకుంటానే లేకుండా మూడు ముక్కలాట చేశావు. ఒక పక్కన పోలవరాన్ని పడుకోబెట్టావు, రైల్వే జోను విషయమే మాట్లాడలా, నీ కేసుల కోసం ఢిల్లీ వెళ్ళొచ్చావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ విషయంలో డ్రామాలాడావు. ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని హామీల్ని అమలు చేయటానికి శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని వాళ్ళ లైవ్లీహుడ్ ఏముందో అది డిస్టర్బ్ అవ్వకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క హైపవర్ కమిటీ ఆలోచనలు తగినట్టుగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకి లోబడి ఇటు ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, అటు హైపవర్ కమిటీ, అటు సుప్రీంకోర్టు, ఈ నలుగురితో కోఆర్డినేషన్ చేసి శాశ్వతంగా కొల్లేరుకి పరిష్కారాన్ని కనుగొనాలి. ఇది ప్రజలు ఇచ్చినటువంటి అధికారం. ఇది కొల్లేరు ప్రజలకి, ఇటు ప్రభుత్వానికి, అటు సుప్రీంకోర్టుకి, కమిటీకి కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా మధ్య మార్గంలో ఒక దాన్ని మనం మార్గాన్ని ఎతకాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ దిశగా ఇటు ప్రజాప్రతినిధులు, అటు ఐఏఎస్లు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి.
చేతి వృత్తులలోకి ప్రవేశించి వృత్తుల్ని కబలించి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థల ఉత్పత్తుల పోటీ నుంచి చేతి వృత్తుల్ని కాపాడుకోవటానికి నూతన సాంకేతిక యంత్ర పరికరాలని కొనుగోలు చేయడానికి చేతి వృత్తిదారులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సహాయం అందించడం ద్వారా చేతి వృత్తిదారుల్ని కాపాడాలని చేతి వృత్తిదారుల సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజనేయులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజన పథకం సాధారణ చేతి వృత్తిదారులకు ఏమాత్రం ఆదుకోలేకపోయిందని ఆయన పేర్కొన్నారు.
విస్తారంగా తిరిగి మొత్తం కమిటీలు ఏర్పాటు చేయడం నేను కూడా పని చేయలేదు. తర్వాత నేను జిల్లా పార్టీ కార్యదర్శి జిల్లా ఉమ్మడి జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేసి ఢిల్లీ పోయిన తర్వాత నాకు ఈ సంఘాన్ని అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత అన్ని జిల్లాలు తిరిగి పదమూడు జిల్లాల్లో ఆ రోజు ఒక తూర్పుగోదావరి ఈరోజు చేతివృత్తిదారుల సమాఖ్య ఏలూరు జిల్లా సమితి సమావేశంలో ఇక్కడ పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి రాను రాను ఈ రాష్ట్రంలో చేతివృత్తిదారులు ఇరవై ఎనిమిది రకాల పైగా చేతివృత్తిదారులు నివసిస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వాలు ఎన్ని మారినా ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఆర్థిక పారిశ్రామిక విధానాల వల్ల సాధారణ చేతివృత్తిదారులకు ఏమాత్రం ప్రయోజనం కలిగించడం లేదు. ముఖ్యంగా చేతివృత్తిదారులు ఆ వృత్తిలో పెద్ద ఎత్తున ఏమాత్రం నిలబడలేకపోతా ఉన్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణము మారినటువంటి సాంకేతిక యంత్ర పరికరాలు వచ్చిన తర్వాత పారిశ్రామిక విప్లవం అనంతరం చేతి వృత్తిదారులలో చేతి వృత్తులలో వచ్చినటువంటి మార్పుల వల్ల ఆ పరికరాలను కొనుగోలు చేసి వాటిని కొనుగోలు చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో చేతి వృత్తిదారులందరూ కూడా అత్యంత దుర్భరమైనటువంటి జీవితాలను గడుపుతూ ఉన్నారు. మరి వారు ఎంతో తరతరాలుగా ఎంతో వృత్తి నైపుణ్యంతో ఆ వృత్తుల్లో కొనసాగాలని చెప్పి భావించినప్పటికీ అధికారంలో ఉన్నటువంటి పాలక పార్టీలు ఏమాత్రము వారికి తోడ్పడడం లేదు. ఉదా ఉదాహరణ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కుల వృత్తుల కార్పొరేషన్లను ఏర్పాటు చేశారు. అయితే రెండు సంవత్సరాలు అవి కార్పొరేషన్లుగా మిగిలిపోయే తప్ప చేతి వృత్తిదారుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగు.
ఆంధ్రప్రదేశ్ చేతివృత్తిదారుల సమాఖ్య ఏలూరు జిల్లా సమితి ముఖ్య కార్యకర్త సమావేశం మంగళవారం నాడు స్ఫూర్తి భవన్లో జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కన్వీనర్ కడుపు కన్నయ్య గారు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామాంజలి గారు ఇచ్చేశారు. కో కన్వీనర్ హోటల్ పెంటయ్య, అలాగే ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ జాంగే, అలాగే కుప్పాల కన్నబాబు, గొర్రెల మేకల పెంపకందారుల చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు మాగంటి సూర్యనారాయణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా ఏలూరు జిల్లాలో చేతివృత్తిదారులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. మూడు మాసాల తర్వాత.
చేతి వృత్తిదారుల జిల్లా సమావేశాన్ని త్వరలో ఏర్పాటు చేసి చేతి వృత్తిదారుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం డిపార్ట్మెంట్ని కదిలించి వారి సమస్యల పరిష్కారానికి పూనుకోవాల్సిందిగా ఈ చేతి వృత్తిదారుల సంఘం కృషి చేయాలని ఈరోజు జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం చేతి వృత్తిదారుల ఎడల చాలా నిర్లక్ష్య వైఖరి మరియు చేసిన వాగ్దానాలను కూడా అమలు జరపకుండా చేస్తున్నటువంటి ఈ చేతి వృత్తిదారుల యొక్క ఆ ఇబ్బందుల్ని గమనించకుండా వారిని చాలా ఇబ్బందుల్లో పెడుతూ ఉంది. వాగ్దానాలు అయితే చేస్తుంది కానీ కానీ పరిష్కారాలు కనిపించడం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో దారుణం జరిగింది. ఆకివీడులోని ఎనిమిది సంవత్సరాల బాలికను మాంసం వ్యాపారి షేక్ మీరా అత్యాచారం చేశాడని తెలుస్తోంది. ఈ మేరకు బాలిక కడుపు నొప్పితో బాధపడుతూ ఉండటంతో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లగా ఈ విషయం బయటకు తేలింది. బాలిక తల్లిదండ్రులు తిరుపతి నుంచి ఇచ్చటికి వచ్చి బడ్డీ కోర్టు నడుపుకుంటూ ఉన్నారు. విషయం తెలియగానే బాలిక బంధువులు నిందితుడిపై దాడి చేయగా కాలికి గాయమైంది. సదరు నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పోలీసులు పూర్తి స్థాయిలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ పిల్ల ఆడుకుంటుందండి, రోజు ఆడుకుంటుందండి. ఆ పిల్ల చెప్పిందండి నన్ను, ఇలా నా తాతయ్య ఏంటమ్మా ఇలా జరిగింది ఏంటమ్మా అంటే, తాతయ్య ఇలా లాక్కెళ్ళిపోయాడమ్మా. ఏ తాతయ్య అమ్మ అంటే ఆ పిల్లకి అటు ఇటు తిరిగితే ఇక్కడ చూస్తే ఈ తాతయ్య అమ్మ ఈ ఇంట్లో లోపల తీసుకెళ్ళిపోయాడని చెప్పింది. ఆ తాతయ్య చెప్పొద్దు అన్నాడు, మీ అమ్మకి మీ నాన్నకి చెప్పకు అని చెప్పాడు. అసలు పిల్లకి అప్పుడు బ్లీడింగ్ అయిపోతుంది ఏంటమ్మా అంటే అలాగని చెప్తే డాక్టర్ గారు చెప్పారంట, అమ్మ ఈ పిల్లని ఎవరో ఏదో చేసి కనుక్కోండి అని చెప్పారు.
అది ఇదేంటి ఈ పిల్లకి ఇది అవ్వదు. నేను పన్నెండింటికండి పగలండి
నిన్న ఆ టైం పగల ఆయన చేసింది పగలు సార్, నైట్ తీసుకెళ్ళాను.
నైట్ పడుకుంటలేదని అంటే
పాప ఏడుతుంది సార్, పడుకుంటలేదు.
చెప్పండి. ఆగివిడండి, పరలవారి వీధండి. ఆడు ఎక్కడో పెట్ట నుంచి చిన్న కొట్టు పెట్టుకున్నారండి, బడ్డీ కొట్టు. ఆ పిల్ల చంటి పిల్లండి, ఎనిమిదో సంవత్సరం పిల్లండి. ఆడి పేరు మీరావాలండి. పన్నెండింటికి తీసుకెళ్ళిపోయాడండి. మరద మంచి మీద తీసుకెళ్లి పాడు చేసేసాడండి. ఏమని మీ అమ్మ నాన్న చెప్తానంటే నేను చంపేస్తాను అన్నాడండి. ఆ పిల్ల రాత్రి తొమ్మిదింటి కూడా చెప్పలేదండి, పిల్లలకి పెద్దలు కూడా చెప్పలేదండి. తొమ్మిదింటికి చూసామండి. మేము పదింటికి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళామండి. డాక్టర్ గారు చెప్పారు, ఇలా చేశారమ్మా ఎవరో మొత్తం అతను కడుక్కోమన్నారని. రాత్రి పిల్లలు రాత్రి ఇంటింటికి తిప్పామండి. అప్పుడు ఆ పిల్ల చెప్పిందండి, రాత్రి ఒంటి గంటకి చెప్పిందండి ఆ పిల్ల. అప్పుడు తీసుకెళ్లి కేసు పెట్టామండి ఆడి మీద. వాళ్ళందరూ కుటుంబం అందరూ ఉన్నారండి. అని పడవల వీధిలో జరిగిందండి.
పేరు
పేరు మీరావాలండి, అది షేక్ మీరావాలండి ఆ అబ్బాయి. ఆడి పిల్లలు మా పిల్లకి నా ఏం చేస్తారో అని చంపేవాళ్ళు మాకు కావాలి. ఇప్పుడు మాకు సాగు చూడాలండి మేము. ఈ ఈ పిల్ల జరిగిందండి, పొద్దు పది మంది వీధిలో ఉంటారు, ఇంకో పిల్ల జరుగుద్ది.
అంతే, ఇంకో పిల్ల జరుగుద్ది, ఇంకో పిల్ల జరుగుద్ది.
ఏంటి పరిస్థితి?
చంటి పిల్లలు అందరూ తిరుగుతారమ్మా, చంటి పిల్లలు అందరూ తిరుగుతారు.
మీరందరూ కూడా చంటి పిల్లలు తిరుగుతారు.
చంటి పిల్లలు చేసేటప్పుడు పెద్దలు చేయలేని గ్యారంటీ ఏంటి?
ఆ తల్లిదండ్రులు రక్తం చుక్కలాగా ఏడుస్తున్నారని రాత్రి తెల్లవారులు పెట్టుకుని పిల్లని
అసలు ఎంత పిల్ల మా పిల్ల అసలు చూడు, అసలు దానికి అసలు ఏమైనా ఉందా, ప్రాణం ఉందా పిల్లకి?
ఆ పిల్ల పరిష్కారం ఏంటి? ఆడి సావు నాకు కావాలండి.
పాలు తాగితే కాకేసిన పిల్లలాగా పిల్ల ఉంటే ఆ పిల్లని చేసేటంటే కాలం మదబల్లి తిరుగుతాడు.
ఆయన చంపేవాళ్ళే, ఆయన బతకనానండి. ఆడు ఎలా ఎంత పిల్లని చేసాడు?
అంత ఘోరమా అంతేగా.
ఎనిమిదో సంవత్సరం పిల్లండి అది, ఎనిమిదో సంవత్సరం అండి ఆ పిల్లకి.
ఎనిమిది సంవత్సరాల పిల్ల.
ఆకివీడు సంత మార్కెట్ ప్రాంతానికి చెందిన ఎనిమిదేళ్ల బాలికపై అత్యాచార యత్నానికి పాల్పడిన షేక్ మీరా సాహెబ్ పై బాలిక మేనమామ సత్యవాడ కిరణ్ బ్లేడుతో దాడికి దిగాడు. నిందితుడిని ఆకివీడు పోలీసులు స్టేషన్లో ఉంచారు. బాలిక బంధువులు భారీగా అక్కడకు చేరుకున్నారు. ఈ సమయంలో బాలిక మేనమామ సత్యవాడ కిరణ్ ఒక్కసారిగా పోలీస్ స్టేషన్లోకి వెళ్లి నిందితుడు మీరా సాహెబ్ పై బ్లేడుతో దాడికి దిగాడు. ముఖం మీద, పీక మీద ఇష్టం వచ్చినట్లు కోసేశాడు. వెంటనే పోలీసులు అతని స్థానిక ప్రెసెంట్ ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి ప్రస్తుతం ప్రమాదకరంగా ఉంది.
పెట్టి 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 సార్ ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళి
మాట తీసుకురా.
మీరు ఆపమంటారా?
తిప్పుకో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.